హాయ్ అందరికీ, ఈరోజు అయితే క్యారెట్ తోటి gulab jamun ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. బేసిక్గా gulab jamun వీట్ ఫ్లోర్తో చేసుకుంటాము, లేదంటే gulab jamun ప్యాకెట్తో చేస్తాము. ఇట్లా అయితే ఎప్పుడైనా ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలాంటి పిండి లేకుండా చక్కగా ఇలా gulab jamun చేసుకోవచ్చు అండ్ హెల్దీ కూడా. ఎక్కువ ఇక్కడ ముంబైలో ఈ గాజర్ హల్వా అలాగే గాజర్ తోటి మంచిగా స్వీట్స్ జామున్స్ బాగా చేస్తారండి. సో నేను కూడా నేర్చుకొని ఫస్ట్ టైం ట్రై చేశాను. అప్పుడు కొంచెం మిస్టేక్ వల్ల సరిగా రాలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవి మన నార్మల్ క్యారెట్ కన్నా ఈ టైప్ క్యారెట్స్ బాగుంటాయండి అండ్ మంచిగా వచ్చేస్తాయి అన్నట్టు, టేస్ట్ కూడా బాగుంటుంది. నార్మల్ దాంతో కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే చేయలేదు, బట్ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఓకేనా? ఇవైతే చాలా స్పెషల్గా ఇక్కడ బాగా ముంబైలో ఇవి బాగా దొరుకుతాయి అన్నట్టు ఈ క్యారెట్, ఈ టైప్ ఆఫ్ క్యారెట్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను 1 కప్పు వరకు క్యారెట్ని చిన్న చిన్న ముక్కల్లాగా చేసి మిక్సీలో స్మూత్గా పేస్ట్ లాగా ప్యూరీ టైప్ లాగా పట్టేసుకోండి. ఒక కొంచెం కూడా బరక ఉండొద్దు, స్మూత్గా ఉండాలి. వీలైతే కొంచెం కొంచెం వన్ స్పూన్ అలా వాటర్ వేసి స్మూత్గా మిక్సీ పట్టేసుకోండి. తర్వాతకి ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూను నెయ్యి వేసి ఇది బాగా వాటర్ పోయి ఇలా దగ్గరగా పొడి పొడిగా వచ్చేంత వరకు మెత్తగా కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 కప్పు సేమ్ క్వాంటిటీతో చేయండి. 1 కప్పు క్యారెట్ ముక్కలకి 1 cup pure milk, fresh milk పడతాయి. మిల్క్లో మంచిగా బాయిల్ చేసుకోవాలి మనము క్యారెట్ని, ఇంకా స్మూత్గా అవుతుంది అన్నట్టు. సేమ్ మనకి ఇంకా నార్మల్గా jamun చేస్తాం చూడండి, అలా అవ్వాలన్నట్టు, మనకి పిండి అంత స్మూత్గా ఉండాలన్నట్టు. నెక్స్ట్ కొంచెం బాయిల్ అవుతున్న సమయంలో 1 కప్పు వరకు ఉప్మా రవ్వ చూసి వేసుకోండి. కొంచెం కొన్నిసార్లు ఏమవుతుందంటే ఉప్మా రవ్వతోటేనండి, లాస్ట్ టైం నేను చేసిన మిస్టేక్ ఏంటంటే 1 కప్పు ఉప్మా రవ్వ ఫుల్గా వేసాను, ఒకేసారి వేసాను. అలా వేయడం వల్ల ఒకేసారి ఏంటంటే ఉండలు ఉండలుగా వచ్చి jamun సరిగా రాలేదు. అలా కాకుండా సిమ్లో పెట్టేసి నిదానంగా ఉప్మా రవ్వని వేసుకుంటూ ఉండాలి. ఉండలు అంటే మధ్యలో మనకి ఉండలు ఉండలుగా ఉండలేకుండా ఇలా స్మూత్గా కుక్ అవ్వాలి, మనకి ప్యాన్ నుండి ఇలా వేరే అవ్వాలన్నట్టు. సో మనకి మెయిన్ ఈ gulab jamun ప్రాసెస్లో ఇదేనండి పెద్ద టఫ్ అన్నట్టు. మనం ఉప్మా రవ్వ వేసేటప్పుడు హైలో పెట్టి ఒకేసారి వేసామనుకోండి ఇంత స్మూత్గా రాదన్నట్టు, అదొక్కటి చూసుకోండి. సో కొంచెం కొంచెం మళ్ళీ నెయ్యి వేసుకుంటూ మంచిగా ఒక పిండి ముద్దలాగా అయ్యేలాగా చూసేయండి. చల్లారిపోయిన తర్వాతకి jamun కదా, నేను ఇంకా షుగర్ తోటే చేస్తున్నాను. నేను మా పిల్లలకి షుగర్ ఇచ్చేది ఇది ఒక్కటేనండి, jamun టైప్లోనే. ఇది కూడా బెల్లంతో చేయొచ్చు.
కానీ ఇది jamunకి నేనైతే ఈరోజు షుగర్ తోటి, అది కూడా తక్కువ స్వీట్నెస్ తోటి, ఒక 4-5 స్పూన్స్ అంత, ఒక హాఫ్ కప్ కన్నా తక్కువనే వేసుకొని కొంచెం వాటర్, ఒక హాఫ్ కప్ వాటర్ అలా వేసుకొని, ఎక్కువ సిరప్ ఉన్నా మళ్ళీ ఇంకెందుకు తాగేస్తారు పిల్లలని కొంచెం ఇలాచీ పౌడరు, అలాగే పించ్ సాల్ట్ వేయండి. మనకి తిక్కుగా అవ్వదు అన్నట్టు మనకి ఏంటిది సిరప్, షుగర్ సిరప్. నెక్స్ట్ ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మంచిగా ఇలా గులాబ్ జామున్స్ లాగా చేసుకోండి. ఎంత కలర్ఫుల్గా ఉంటాయో, నిజంగా టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ఇంట్లో మా పిల్లలు gulab jamun చేయమన్నారు, ఆ టైంకి నా దగ్గర పిండి లేదు. సర్లే ఇలా ఒకసారి ట్రై చేద్దాం. ఇక్కడ బాగా చేసుకొని తింటారు గాజర్ హల్వా, గాజర్ ఖీర్, గాజర్ jamun, స్వీట్ ఐటమ్స్ నా స్టైల్లో నేను ఇంకా ఫర్దర్గా కూడా షేర్ చేసుకుంటాను మంచి మంచి స్వీట్ ఐటమ్స్, ఓకేనా. సో నెక్స్ట్ ఫస్ట్ అయితే ఆయిల్ వేడిగా ఉండాలి. ఇంకా సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి జామున్స్ వేసుకోండి. సో కిందికి మనకి ఇదేంటంటే కొంచెం గోల్డ్ కలర్ అయినాకనే అటు ఇటు కదలపండి, అప్పటిదాకా కదలపకండి, పిండి పిండిగా వచ్చేస్తుంది తీసేటప్పుడు, అంతే. ఈ చిన్న టిప్ ఫాలో అయ్యి ట్రై చేయండి. ఎంత టేస్టీగా ఉన్నాయంటే నార్మల్ jamun కన్నా ఇవి నిజంగా బాగున్నాయి. మంచిగా ఇలా గోల్డ్ కలర్లో చేయండి. చూసారు కదా, ఒక్కటి కూడా బ్రేక్ అవ్వకుండా వచ్చాయి. మనకి పిండితోటి ఏమంటారు ఇందాక చెప్పాను కదా, సూజీ ఉప్మా రవ్వతోటే మెయిన్ అండి. అది మంచిగా వస్తే మనకు జామున్స్ కూడా మంచిగా వస్తుంది. ఇక నేను సిరప్ కొంచెం కలర్ఫుల్గా ఎందుకుందంటే పించ్ కలర్ వేసానండి. కుంకుమ పువ్వు వేస్తే బాగుంటుంది, నా దగ్గర ప్రజెంట్ లేకుండే, అందుకని కొద్దిగా కలర్ అలా వేసి వేయనట్టుగా వేసాను. చూసారు కదా ఎంత ప్లఫ్, అసలు ఎంత టేస్టీగా ఉందంటే ఒక 10 మినిట్స్ తర్వాతకి ఇలా మంచిగా మెత్తగా అయిపోతుంది అన్నట్టు. అసలు నిజంగా టేస్ట్ అయితే నార్మల్ jamun లాగానే ఉన్నాయండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకా ఈరోజు అయితే మా బాబుకి ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి, ఫుల్ ఎంజాయ్ చేశాడు అన్నట్టు. నేను ఇంకా కొంచెం సేపు పిల్లలు పడుకున్నారు, కాసేపు అయినా ఇద్దామని అటు ఇటు వెళ్ళేసరికి మా మిన్ను అయితే ఆ బౌల్లో నుంచి మొత్తం అన్నీ కదిలిపోయాడు. స్లోగా వేస్తే బాగుండు, అన్నీ కలిపేసి తినేసాడండి. అలా ఉంటుంది.